హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే అందరికీ షేర్ చేయండి. మాకున్న రెండు ఎకరాల పొలాన్ని మేమైతే రెండు వారాల నుండి కట్ చేస్తున్నాం. సో మీ వంతుగా ఎంతో కొంత సహాయం చేయండి. I mean మేమైతే దీన్ని రెండు వారాలుగా కోస్తున్నాం. మా చేయి చూడండి, మొత్తం కాయలు కాసినాయి. అయినా కానీ పండించిన పంటనైతే నేలపాలు చేయదనే ఉద్దేశంతో అయితే మేము దీన్ని కోస్తున్నాం. మొన్నొచ్చిన తుఫాన్కి అయితే ఇదంతా నేల కొరిగింది. దానివల్ల వాటర్ అయితే దాంట్లో నిల్వ ఉండిపోయినాయి. సో దాన్ని అయితే మిషన్ వాళ్ళు, వరి కోత మిషన్ వాళ్ళు అయితే కొయ్యం, అదంతా కింద పడ్డది. అలాగే మిషన్ అందులో దిగబడుతుందని వాళ్ళైతే కోయలేదు. ఇక బయట నుండి కూలోళ్ళని పిలుద్దామంటే ఈ కాలంలో ఎవరైతే చేతులతో చేతితో వరిని కోస్తున్నారనే ఉద్దేశంతో అయితే ఎవరు రావట్లేదు. డబ్బులు బాగా డిమాండ్ చేస్తున్నారు. అయితే బయట నుండి మిషన్ తెప్పిద్దామంటే వాళ్ళు కూడా డబ్బులు బాగా డిమాండ్ చేస్తున్నారు. సో మీ వంతుగా ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఇక్కడ పెట్టిన స్కానర్కి ఎంతో కొంత సహాయం చేయండి. అలాగే పెద్ద పెద్ద యూట్యూబర్స్కు అండ్ ఇన్స్టాగ్రామ్ ఇన్ ఇన్ఫ్లుయెన్సర్స్కి అయితే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళు మా బాధను చూసి ఏదైనా చిన్న యంత్రాంగమైనా ఇప్పిస్తారు. సో మీరు ఇచ్చే ఈ కొంత సహాయంతో కూలోళ్ళైనా లేదా ఏదైనా మిషన్ అయినా పిలిపించి వరిని అయితే కోపిస్తున్నాం. మాతోనైతే కావట్లేదు ఫ్రెండ్స్, చేతులన్నీ పొక్కులు వచ్చేసాయి. అలాగే ఈ వీడియోని అయితే హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కదా, లైక్ సోను సూద్ గారు, రాఘవ లారెన్స్ గారు, అలాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఈ వీడియో చూస్తే మాకు ఏదైనా కొంచెం చిన్న యంత్రాంగం ఏదైనా ఇప్పిస్తే దానివల్ల మాకు ఈ చిన్న రైతుకి ఏదైనా హెల్ప్ అవుతుంది. సో thank you friends ఈ వీడియోని చూసినందుకు. అండ్ షేర్ చేయండి, మీకు తోచిన ఎంతో కొంత అయితే ఇక్కడ సహాయం చేయండి. Thank you so much.